నమస్కారం, యువకెరటాలు ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో దేశిరాజు స్నిగ్ధ ఉన్నారు. స్నిగ్ధ శాస్త్ర ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చదివి దాదాపు రెండు సంవత్సరాల పైగా హెక్సావేర్ అనేటువంటి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేశారు. ఇంతవరకు ఎలాంటి ప్రత్యేకత లేదు, కానీ తన వయసు ఐదు సంవత్సరాలప్పటి నుంచి గత ఇరవై ఏళ్లుగా carnatic మ్యూజిక్ని అభ్యసిస్తూ ఉన్నారు. దానిలో నిష్ణాతులైన గొప్ప గురువులైనటువంటి రామకృష్ణన్ మూర్తి గారి దగ్గర, అలాగే డాక్టర్ మల్లాది రవి గారి దగ్గర, శ్రీమతి రాధా రామ్జీ గారి దగ్గర, అలాగే కలైమామణి శ్రీమతి విశాఖ హరి గారి దగ్గర విద్యను అభ్యసించారు. ఇప్పటికే అనేక ప్రదర్శనలు ఇస్తున్నారు, అనేక అవార్డులు గెలుస్తున్నారు. అయితే పూర్తిగా ఈ మధ్యకాలంలో ఉద్యోగాన్ని మానేసి పూర్తిగా కర్ణాటక సంగీతం వైపే తన ప్రస్థానం ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. ఏ రకంగా ఆ స్నిగ్ధ ప్రస్థానం సాగుతుందో స్నిగ్ధను అడిగి తెలుసుకుందాం. స్నిగ్ధ, welcome to యువకెరటాలమ్మ. యా, నమస్తే స్నిగ్ధ.
నమస్కారం.
చాలామంది మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు స్నిగ్ధ, నేను చాలామందితో ఈ ప్రోగ్రామ్ మీలాంటి యంగ్స్టర్స్ తోటి చేస్తుంటాం. రెండు రెండు రంగాల్లో రాణిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నాట్యం, అలాగే ఉద్యోగం, లేకపోతే సంగీతం, ఉద్యోగం, ఇలా. కానీ మీరు పూర్తిగా carnatic మ్యూజిక్ అంకితం అయిపోవాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని మానేసి దీనివైపు వస్తున్నారని చెప్పి చెప్పారు. దీనిలో పూర్తిగా ఆల్రెడీ ఇప్పుడు Madras school of academy music academy of Madras music academy నుంచి అడ్వాన్స్ స్కూల్ ఆఫ్ carnatic మ్యూజిక్లో సెకండ్ ఇయర్ చదువుతున్నారు. అంటే అది కూడా ప్యారలల్గా అభ్యసిస్తున్నారు అన్నారు. అంటే సరే, తల్లిదండ్రులు సహజంగా ఐదేళ్ల వయసులో మీ మీ ఇష్టాయిష్టాలతో సంబంధం ఉన్నా లేకపోయినా తల్లిదండ్రులు పిల్లలకి ఏదో ఒకటి రావాలని నేర్పు చేరుస్తారు. కానీ ఆ తర్వాత మీకు ఈ సంగీతం పట్ల ఆసక్తి ఎలా పెరిగింది, ఏం చెప్తారు?
ఆ, నేను కూడా చిన్నప్పుడు చేరినప్పుడు ఆ, నేను నేనే అడిగి మా అమ్మని ఇంట్రెస్ట్ తో చేరాను క్లాస్ లో.
అవునా? ఓ Okay, good.
అవును. మా ఇంట్లో యాక్చువల్లీ ఎవరికి సంగీతం రాదు. మా అమ్మకి నాన్నకి వాళ్ళు ఆ, కర్ణాటక సంగీతం ప్రొఫెషన్ ప్రొఫెషనల్ గా నేర్చుకోలేదు. బట్ ఎందుకో మరి ఆ, నేను చిన్నప్పుడు నాకు కొంచెం ఎక్స్పోజర్ వచ్చింది. అమ్మ వాళ్ళు ఎంఎస్ సుబ్బలక్ష్మి రికార్డింగ్స్ అవన్నీ ప్లే చేసేవాళ్ళు. సో అవి విని ఆ,
సుప్రభాతం, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి కీర్తనలు సుప్రభాతం అన్ని ఇళ్లలో వచ్చాయి ఆ రోజుల్లో. <laughs> ఓకే.
అవును, ఆ రోజుల్లో ఆ ఆవిడ పాడే అన్నమాచార్య కీర్తనలు అన్ని ఆ వినేదాన్ని. చి- నాకు చిన్నప్పుడే అంటే four four years five years ఉంటాయి అప్పుడు. నాకు ఏం అర్థమైనా అర్థం కైనా విన్నాను, నాకు నచ్చింది. మ్యూజిక్ క్లాస్ లో చేరాలని చెప్పాను అమ్మతో.
ఓకే.
సో అలా కొన్నేళ్ళు నేర్చుకుంటూ ఉన్నాను. బట్ ఇంట్రెస్ట్ అంటే ఆఫ్ అండ్ ఆన్ నాకు అలా ఆల్ the time interest ఉందని చెప్పను. బట్ కొన్నేళ్ళు మ్యూజిక్ కూడా మానేశాను మధ్యలో నేను.
ఓకే.
దాని తర్వాత ఇక్కడ chennai ఆ, chennaiలో ఉండ ఉండటం వల్ల ఇక్కడ కచేరీలు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అవన్నీ అటెండ్ చేశాక ఒక ఆ, పదిహేను ఏళ్ళకి I my interest grew because I heard so many vidwans, vidushis like my gurus Malladi brothers, Ramakrishnamurthy garu, Visakha Hari garu.
Okay. Okay.
వాళ్ళ విని నేను ఇంకా ఇన్స్పైర్ అయ్యి ఆ, సరే దీన్ని కొంచెం సీరియస్ గా ప్రాక్టీస్ చేసుకోవాలని ఆ, ఒక ఇంట్రెస్ట్ వచ్చింది. దాని తర్వాత
అంటే పదిహే పదిహేనేళ్ల వయసులో స్నిగ్ధ, మామూలుగా పదిహేనేళ్ల వయసులో అంటే స్కూల్ బహుశా నైన్త్ టెన్త్ క్లాసులో ఉంటారు, ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ వెళ్ళాలి.
ఉమ్,
మీరు ఇంజనీరింగ్ చేశారు ఎలాగూ. ఆ టైంలో యూజువల్గా chennaiలో ఉన్న హైదరాబాద్లో ఉన్న ఎక్కడున్న తల్లిదండ్రులు పిల్లల కెరీర్ గురించి ప్రధానంగా ఆలోచన చేస్తారు, మంచి కాలేజీలో సీట్ రావాలి అని.
అవును అవును.
సో మీరు అప్పుడు కూడా అంటే ఇంటర్మీడియట్ ఆ టైంలో కూడా సంగీత సాధన కంటిన్యూ చేసుకుంటూనే వచ్చేవాళ్ళ?
ఆ ఇంటర్మీడియట్ టైంలో కొంచెం తగ్గింది. బట్ సంగీత సాధన చేసుకోవాలి, ఎప్పుడు సంగీతంలో ఏదో ఒకటి కంటిన్యూ చేయాలనే ఉంది నాకు. ఆ టెన్త్ పాస్ అయిన దగ్గర నుంచి కా- నాకు అకాడమిక్స్ లో కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండేది అప్పుడు.
Okay,
అందుకనే ఇంజనీరింగ్ కూడా నేను Serious గానే తీసుకున్నాను.
you are the topper.
దాని తర్వాత సంగీతం వైపే ఇంట్రెస్ట్ పెరిగిపోయి దానికి ఇంకొంచెం టైం డెడికేట్ చేయాలనిపించింది. అందుకనే ఆ, ఆ లైన్ లోనే కంటిన్యూ అవుతుంది.
సో ఇప్పుడు మెడ్రాస్ మ్యూజిక్ అకాడమీలో advanced school of Carnatic music అనే ఒక మెడ్రాస్ మ్యూజికల్ అకాడమీ అంటే it's prestigious institute. So దానిలో ఇది ఏంటి ప్యారల్గా ఒక కోర్స్ లాగాన మీరు అందులో చేరింది ఎట్లా? అంటే డిప్లొమా లాగా ఏదైనా సర్టిఫికేట్ కోర్స్ లాగా అలా ఉంటుందా? ఆల్రెడీ మీరు చాలా కచేరీలు ఇస్తున్నారు, బోల్డ్ అన్ని అవార్డులు ఇప్పటికే గెలుచుకున్నారు, అయినా ఇంకా నేర్చుకోవాల్సింది ఉందా?
అవును, ఖచ్చితంగా ఉంటుంది. నేర్చుకోవటం అనేది ఎప్పుడూ అది లైఫ్ లాంగ్ ప్రాసెస్. మా గురువులు కూడా అంటూనే ఉంటారు that learning is never ending అని. అండ్ మ్యూజిక్ అకాడమీ చాలా, ఈ డిప్లొమా వచ్చేసి అడ్వాన్స్డ్ స్కూల్ ఆఫ్ మ్యూజిక్ లో చాలా గొప్ప కోర్స్ అది.
ఓకే.
ఆ, అక్కడ కూడా చాలా మంది పర్ఫార్మింగ్ ఆర్టిస్ట్స్ వచ్చి నేర్పిస్తారు.
Okay.
To name a few, Suguna Varadachari మామి, ఆర్ఎస్ జయలక్ష్మి మామి, వీళ్ళు చాలా సీనియర్ టీచర్స్ ఇక్కడ chennaiలో చాలా ఆ, ప్రసిద్ధమైన teachers. And Amrutha Murali, C R Vaidyanathan, Sherthalai Ranganatha Sharma, Delhi Muthukumar sir, ఆహ్, నేవేలి సంతాన గోపాలన్ సార్, ఆహ్, డాక్ సంగీత కళానిధి సౌమ్య, డాక్టర్ సౌమ్య వాళ్ళందరూ వచ్చి నేర్పిస్తారు అన్న మాకు.
Okay. ఓకే ఓకే. అయితే carnatic music స్నిగ్ధ అంటే మీరు చెప్పినట్టు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, బాలమురళీకృష్ణ గారు ఆ తరం బహుశా మీకన్నా ఒక మూడు జనరేషన్ల ముందు తరం. ఈ తరంలో ఇప్పుడు దీనికి ఆదరణ ఎట్లా ఉన్నది?
అవును.
సరే, chennai సిటీ లాంటి సిటీలో నిజంగా బహుశా వీటికి పుట్టినిల్లు అనుకోవాలి ఇలాంటి కళలకి. కానీ ఆదరణ ఎలా ఉంది? దీన్ని ఒక కెరీర్గా మార్చుకోవటానికి, ప్రదర్శనలు ఇవ్వటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయా? దీనిలో ఎలా అంటే ఎలా ముందుకెళ్తారు? దీనిలో మీ ప్రస్థానం ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
ఆపర్చునిటీస్ అయితే చాలా ఉన్నాయి. chennai లో ఉన్నాయి. ఆహ్, chennai chennai బయట కూడా ఈ మధ్య బెంగుళూరు, ముంబై అలాంటి చోట్ల కూడా ఆహ్, కచేరీలు అవన్నీ జరుగుతాయి. ఇప్పుడు కోవిడ్ తర్వాత ఆన్‌లైన్ కూడా మొదలయ్యాయి కచేరీలు. ఆహ్, ఎలా ముందుకెళ్ళాలంటే ఒకటి మ్యూజిషియన్స్ పర్ఫార్మింగ్‌లో ఆహ్, పర్ఫార్మింగ్‌లోకెళ్ళొచ్చు. లేపోతే ఆహ్, ఆహ్, ప్లే బ్యాక్ సింగింగ్‌లో కూడా ఎళ్ళొచ్చు.
ఓకే,
దాని తర్వాత టీచింగ్ టీచింగ్ చాలా అంటే important aspect of any musician's life.
స్కోప్ ఉంది. Okay Okay
So ఆ స్ట్రీమ్స్ ఉన్నాయి.
యా. అంటే మీరు ఇప్పుడు ప్లేబ్యాక్ సింగింగ్ మీరు ఏమన్నా ట్రై చేస్తున్నారా? అంటే మ్యూజికల్ కన్సర్ట్స్ అవి అవి ఉంటాయి కానీ ఇప్పుడు ఇప్పుడు భరతనాట్యం లేకపోతే కూచిపూడి ఇలాంటి వాటిలో ఆరంగేట్రం ఎట్లా అంటారో అట్లా ఒకటి రెండు చోట్ల మీరు ముందు స్టార్ట్ చేయొచ్చు. బట్ దాన్ని కంటిన్యూగా ఆ కన్సర్ట్స్ ఏర్పాటు చేసేవాళ్ళు, వాటికి ఆదరణ, ప్రజలు రావటం, ఇది ఇంకా బాగానే ఉందనుకోవచ్చు. ఎందుకంటే నాకు నాకు ఐడియా లేదు. మామూలుగా carnatic music చాలా గొప్ప సంగీతం అని తెలుసు, కానీ దీనికి ఆదరణ ఎలా ఉంది ప్రజల్లో కెరీర్గా? ఎందుకంటే మీలాంటి వాళ్ళని చూసి పది మంది ఇన్స్పైర్ కాగలగాలి. ఏదో హాబీగా నేర్చుకోవటం వేరు, మీరు అన్నట్టు టీచింగ్గా ఇది ఓకే, ఆసక్తి ఉన్న వాళ్ళకి నేర్పుతాం. కానీ మీరు దీన్ని చాలా ఇంకా పెద్ద స్థాయికి తీసుకెళ్ళాలి, దీన్ని ఎక్కువ మందికి చేరేట్టుగా చేయాలి, దీన్నే ఒక అవకాశం ఉన్నంత మేరకు ప్రదర్శనలు ఇవ్వాలి అన్న ఆల్రెడీ మీరు చాలా చోట్ల ఈ నారద గాన సభలో ఒక ప్రదర్శన ఇచ్చారు, దానిలో మంచి అవార్డు తంబురా అవార్డు గెలుచుకున్నారు.
హ్మ్.
గురుగృహామృత అనే ఒక ఆర్గనైజేషన్ నుంచి చాలా కీలకమైనటువంటి ప్రోగ్రామ్స్ చాలా చేశారు. గుంటూరులో చాలా ఫేమస్ అయినటువంటి నారద గాన సభ నుంచి అక్కడ ఒక పర్ పర్ఫామ్ ఒక ప్రోగ్రామ్ చేశారు. దాదాపు పదేళ్ల నుంచి మీ వయసు, మీరు రెండు వేల పన్నెండు పదమూడు నుంచే ప్రదర్శనలు ఇవ్వటం, వాటిలో ప్రైజెస్ గెలుచుకోవటం జరుగుతుంది. బట్ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే ఎలా అంటే స్కోప్ ఎలా ఉందండి?
So audience reach wise Carnatic music versus film music, the ratio is very less. Audience in Carnatic music, classical arts in general తక్కువే ఉంటారు.
ఓకే.
ఎందుకంటే మ్, అది అర్థం చేసుకునేటట్టు కెపాసిటీ చాలా మందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ ఇప్పుడు ఆహ్, ప్రెజెంట్ డేలో మా పెర్ఫార్మింగ్ అయితే ఒక కాన్సర్ట్ ఫార్మాట్‌లో ఉంటుంది. ఒక పర్టిక్యులర్ ఫార్మాట్‌లో ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో, అది అంటే కొంతమందికి ఆ టేస్ట్ ఉంటే అది వస్తారు.
<coughs> ఓకే.
బట్ ఎలా దాన్ని ఇంకా చాలా మందికి రీచ్ చేయాలంటే సపోజ్ ఆహ్, different first of all different స్టేట్స్‌కెళ్ళి పాడటం.
హ్మ్. హ్మ్.
డిఫరెంట్ indian స్టేట్స్‌కి ఎళ్లి పాడటం.
అవును. హ్మ్. హ్మ్.
And seeing how their receptivity is.
Okay.
అంటే కొన్నిసార్లు ఒక బ్యారియర్ వస్తుంది that Carnatic music is very appreciated by only few people.
అవును.
బట్ ఒకసారి మనమే ఆడియన్స్ ఆహ్, వెరైటీ తీసుకొస్తే బెటర్‌గా ప్రమోట్ చేసి సభలన్నీ ఆహ్, బెటర్‌గా ప్రమోట్ చేస్తే will definitely have a better reach.
హ్మ్. ప్రజలకి ఈజీగా కొంత అర్థమయ్యేలాగా ఆహ్, ఆహ్, అలా ఆహ్, కొంత మౌల్డ్ చేయటానికి కానీ, లేదా అలాంటి ప్రయోగాలు అనొచ్చో తెలియదు నాకు, అలాంటివి ఏమన్నా మీరు ప్రయత్నం చేస్తున్నారా తేలిగ్గా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళటానికి, దీనికి ఆదరణ పెరగటానికి ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా?
హ్మ్. ఆహ్, ఒకటొచ్చేసి ఆహ్, ఏ ఎ ఎక్కడ పాడుతున్నాం అనేది చూసుకోవాలి. సపోజ్ నేను బెంగుళూరులో పాడుతున్నాననుకో, అది ఆహ్, కన్నడలో ఆహ్, మంచి పాటలు, మంచి కీర్తనలు అవన్నీ నేర్చుకుని పాడటం.
ఎస్,
వాళ్ళకి కనెక్ట్ అయ్యే ఆహ్, రెప్ ఆహ్, కీర్తనలన్నీ పాడితే, ఆ భావంతో పాడితే ఎస్పెషల్లీ మనం ఆహ్, అర్థం అవన్నీ తెలుసుకొని ఆహ్, పా పాడినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అది ఆహ్, వెళ్ళి బాగా వ వాళ్ళు ఆ!
ఎగ్జాక్ట్లీ. ఓకే, కనెక్ట్ అవుతారు.
కనెక్ట్ అవుతారు. అది.
ఓకే, సో అదే ఇప్పుడు చెప్పండి చెప్పండి గో హెడ్.
అలాగే ఇక్కడ హ్మ్. తమిళనాడులో తమిళనాడులో పాడితే చాలా మంది ఇక్కడ ఉన్న భాషలో కీర్తనలు ఆహ్, పాడినప్పుడు చాలా అప్రిషియేట్ చేస్తారు. వాళ్ళు తెలుగు కూడా అప్రిషియేట్ చేస్తారు.
ఓకే
కానీ ఆ లాంగ్వేజ్ కనెక్ట్ ఉంటే ఇంకా బెటర్‌గా రీచ్ అవుతుంది.
ఓకే,
డెఫినిట్‌గా.
సో అట్లాగే మీరు ఇప్పుడు ఎందుకు నేను ఎందుకు అడుగుతున్నా అంటే, చాలా సంవత్సరాల క్రితం తెలుగులో రుద్రవీణ అని ఒక సినిమా వచ్చింది, మీరు చూసే ఉంటారు బహుశా. అందులో ఆయన చిరంజీవి గారు వాళ్ళ తండ్రి గారి దగ్గర నేర్చుకున్నటువంటి పాట పాడే ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్న పామర్లకి అది అర్థం కాదు, వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి మీరు ఇందాక చెప్పారు కర్ణాటక వెళ్తే కన్నడలో వాళ్ళకి తెలిసిన పాటలు పాడటం ఎట్లా అన్నట్టుగా, ఆ బాణీలు కానీ లేకపోతే ఆ ఇవి కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ నిత్య జీవితంలో చూస్తున్న అంశాల మీద పాడగలిగితే వాళ్ళకి అర్థమవుతుంది అన్నది ఆ సినిమాలో చూపించారు. బట్ అన్ని చోట్ల అలా సాధ్యం కాకపోవచ్చు, కానీ మీరు చెప్పింది కరెక్ట్గా ఉంది. ఒక ఒక కన్నడ వెళ్తే అక్కడ బాగా పాపులర్ అయిన వాళ్ళ భాషలో వాళ్ళకి తెలిసిన వాటిని ప్రమోట్ చేయటం ద్వారా ఎక్కువ మందికి తీసుకెళ్తామని.
అవును.
అయితే మీరు దీనిలో ఏమన్నా ప్రత్యేకతలు ఉంటాయా? ఇప్పుడు త్యాగరాయ కీర్తనలు ఉంటాయి, అలా ఇతర అన్నమాచార్య కీర్తనలు ఉంటాయి. వీటిల్లో carnatic మ్యూజిక్లో మీరు ఏదైనా ఒక ప్రత్యేకమైన వింగ్లో ఉన్నారా, లేదా అన్నీ అన్నీ ఒకటేనా?
హ్మ్.
మీ స్పెషలైజేషన్ ఏంటంటే ఏం చెప్తారు?
అన్ స్పెషలైజేషన్ అలాంటివి ఇప్పుడు ఏం లేవు.
ఏముండవు. ఓకే
ఆహ్, స్పెషలైజేషన్ అంటే దానికి ఆహ్, స్పెసిఫిక్‌గా పీహెచ్‌డీయో ఏదో చేయొచ్చు. బట్ పాడే ఆహ్, ఆహ్, జనరల్‌గా ప కి ఆహ్, carnatic music నేర్చుకునే వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు. నేను ఆహ్, త్యాగరాజ, శ్య శ్యామ శాస్త్రి, ముత్తుస్వామి దీక్షితర్, అన్నమాచార్య ఏది అంటే బ్యారియర్ లేకుండా అన్నీ నేర్చుకుంటాను.
ఓకే
అండ్ ఆహ్, వా ఏం వింగ్ ఏం లేదు.
ఓకే
అండ్ ఇంకోటి ప్రమోట్, ఆహ్, మీరు అడిగిన క్వెషన్‌కి ఇంకో అడిషనల్ పాయింట్ నా ఎక్స్‌పీరియన్స్ నుంచి చెప్తామనుకున్నాను.
చెప్పండి.
ఆహ్, chennai లో ఆహ్, స మామూలుగా ఇక్కడ చాలా లెక్డెమ్స్ వర్క్ షాప్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. అక్కడ ఆహ్, మ్యూజిషియన్స్ వచ్చి మాకు నేర్పించినప్పుడు when they talk about specific topics related to Carnatic music, అప్పుడు మా ఆహ్, జనరల్ పబ్లిక్ నాలెడ్జ్ చాలా పెరుగుతుంది.
అంటే పూర్తి స్థాయి కన్సర్ట్ లాగా పెడతారా? అంటే మీ మీ ఒక్కరు పాడేటువంటి ఒక కచేరీ అంటారా దాన్ని, మ్యూజికల్ కన్సర్ట్ అంటారు. రీసెంట్గా కూడా మీరు ఎక్కడో ఒక ప్రోగ్రామ్, I think బెంగళూరులో అనుకుంటాను, లాస్ట్ ఆగస్ట్ ఫోర్త్న ఎప్పుడో మీది ఒక ప్రోగ్రామ్ జరిగినట్టుగా ఉంది. సో ఇలా అంటే వాటికి ఆడిటోరియము, ఈ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, ఈ సెటప్ అంతా పెట్టుకొని చేయాలా? అదంతా ఎలా, ఆ టీం అంతా కూడా మీకు ఉంటారా స్నిగ్ధ?
ఆ! టీమ్ ఉంటారు. ఆడిటోరియం మామూలుగా the Sabha that is calling us, that is organizing the event ఆహ్, will ఆహ్, provide the stage.
Okay Okay
వాళ్ళు వాళ్ళు కొన్నిసార్లు వ- వాళ్ళే అకంపెనిస్ట్స్ అందరిని పిలిచి అరేంజ్ చేస్తారు. లేకపోతే ఆహ్, ఇంకో ఆహ్, సీనియర్ ఆర్టిస్ట్ మామూలుగా వాళ్ళకి వాళ్ళ పార్టీ ఉంటుంది.
ఓకే
ఆహ్, పర్ఫార్మింగ్ వ సెట్ ఉంటుంది.
అదే మీకు అన్ని ఏడెనిమిది రకాల మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్రధానంగా వాడే ఉంటాయి కదా, వీణ లేకపోతే మృదంగము, ఇంకా నట్టువాంగం ఏ ఉంటాయి కదా.
ఆహ్
ఈ సెటప్ అంతా ఎవరికి వాళ్ళు అంతేనా, ఇంకేమైనా ఉంటాయమ్మా? నాకు తెలియదు, చెప్పండి, ఆడియన్స్ తెలుసుకుంటారు.
లేదు. ఆహ్, carnatic మ్యూజిక్‌కి ఇప్పుడు ప్రెజెంట్ డేలో వైలిన్, మృదంగం, ఆహ్, ఆహ్, మృ మృదంగం, కంజీరా, ఘటం ఆ కాంబినేషన్. మృదంగం కంపల్సరీగా ఉంటుంది.
ఓకే
మృదంగంతో పాటు కంజీరా ఆర్ ఘటం are both are morsing కూడా ఉంటుంది. ఆహ్, వీణ ఈ ఆహ్, ఈ కాలంలో తక్కువ, చాలా తక్కువ.
వైలిన్ వైలిన్ పెడుతున్న వైలిన్ యూజ్ చేస్తారా?
అకం ఆ! అక అం అకంపెనీయింగ్‌కి వయలినే ఇప్పుడు సిద్ధంగా.
ఓకే ఓకే. సో మీరు ఏదైనా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ కూడా నేర్చుకున్నారా, లేకపోతే అంటే మీరు ప్లే చేయగలుగుతారా ఏదైనా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ కానీ? అది ఇప్పుడు ఆ సాధన చేయలేదా?
లేదు. నేను మ్యూజికల్ ఇన్‌స్ట్రుమెంట్ నేర్చుకోలేదు.
ఓకే, మా కోసం ఈ hmtv ఈ యువ కెరటాల ఆడియన్స్ కోసం ఏదన్నా ఒక్క కీర్తన పాడి వినిపించగలుగుతారా స్నిగ్ధ?
ఖచ్చితంగా.
యా.
మీకు ఇష్టమైనది, మీ మీరు రెగ్యులర్గా బాగా సాధన చేసింది, మీ కంఫర్ట్గా ఉన్నది పాడండి, నో ప్రాబ్లం.
రామ రాఘవ రామచంద్ర ప్రభో శ్రీమదయోధ్యాపతి సీతాపతి రామ రాఘవ రామ రామచంద్ర ప్రభో శ్రీమదయోధ్యాపతి సీతాపతి ప్రేమ నారదుడు పాడి పెక్కురంభాదులాడేరు ప్రేమ నారదుడు పాడి పెక్కురంభాదులాడేరు మోమేతిక పూలెల్ల రోకేర దీవో ప్రేమ నారదుడు పాడి పెక్కురంభాదులాడేరు మోమేతిక పూలెల్ల రోకేర నీవో అవదారు రఘుపతి అందరినీ చిత్తగించు ఈవల నిండే కొలువిదే సముఖాన అవదారు రఘుపతి అందరినీ చిత్తగించు.
Thank you అమ్మా. మీరు మీరు పాడిన కీర్తన ఇవి ఉంటాయి, రాగము తాళం చెప్తారా శ్రోతల కోసం?
ఆ చెప్తాను.
యా,
ఆ, ఇది అన్నమాచార్య సంకీర్తనం.
ఓకే
ఆ, ట్యూన్ వచ్చేసి ఆ, సంగీత కళానిధి డాక్టర్ నేదునూరి కృష్ణమూర్తి గా- ఆ, నేదునూరి కృష్ణమూర్తి గారిది. ఆయన చాలా అన్నమాచార్య సంకీర్తనకి ట్యూనింగ్ చేశారు.
ఓకే
ఆ, రాగం ఆ, కమాస్ రాగం, తాళం వచ్చేసి ఖండచాప్ తాళం.
అట్లాగే స్నిగ్ధ, అంటే వీటిల్లో కొన్ని అంటే మైల్ స్టోన్స్ అన్న దగ్గర ఉంటాయి ప్రతి రంగంలో. అట్లాగే carnatic మ్యూజిక్ మీరు దాదాపు మొదలుపెట్టి ఇరవై ఏళ్ళు అయింది, గత పదేళ్ళుగా మీరు దాదాపు ఎక్కువ సమయం దీనికి కేటాయించి ఆసక్తిగా నేర్చుకుంటూ ఉన్నారు. ఏంటి దీనిలో మీరు మీ సాధించాలనుకుంటున్న లేదు మీరు రీచ్ అవ్వాలనుకుంటున్న మైల్ స్టోన్స్ ఏంటి?
మైల్ స్టోన్స్ అయితే చెప్పడం చాలా కష్టం. ఆహ్, ఎప్పుడూ అంటే the constant milestone for every singer is ఆహ్, to do better than their present stage.
Satis okay
నాకు అంటే అదే సాధనలో రోజు అనుకునే <chuckles> గోల్.
ఓకే ఓకే
ఆహ్, ఇంకో మైల్ స్టోన్ వచ్చేసి నేను indian భాషల్లో అన్ని సౌత్ indian భాషల్లో ఆహ్, కీర్తనలు మంచి రెపర్టార్ మంచి సెట్ ఆఫ్ కీర్తనలు నేర్చుకోవాలనుకున్నా.
okay okay
and డెఫినెట్‌గా నా పర్ఫార్మింగ్ కెరియర్ ఆహ్, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఒక మైల్ స్టోన్ ఉంది.
okay
ఆహ్, singing both in India across all states and outside India also. అది కూడా ఒక ఆహ్, కెరియర్ మైల్ స్టోన్ అని అనుకోవచ్చు.
okay
And definitely ఆహ్, I want to make Carnatic music reachable to people who don't have access ఆహ్, to learning Carnatic music through teaching.
okay
అదొక గోల్ ఉంది.
ఫ్యాంటాస్టిక్. అన్నిటికంటే పెద్ద గోల్ చెప్పారు. అయితే దీనిలో మీరు ఇప్పుడు నృత్యం, ఇప్పుడు కూచిపూడి లేకపోతే ఇలాంటివి ప్రదర్శనలు చేసేవాళ్ళు ఉంటారు, అక్కడ అక్కడ కూడా గాత్రం ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా.
హ్మ్.
సో అది carnatic మ్యూజిక్ కిందకు వస్తుందా, లేదంటే ఇది పూర్తిగా ఏ నృత్య రీతికి సంబంధం లేకుండా సపరేట్గా మీ కచేరీ లేకపోతే మీ కార్యక్రమాలు ఉంటాయా?
అవును. ఆహ్, హ్మ్. నృత్యంకి కూడా carnatic music ఉంటుంది.
ఓకే
అవి ఆహ్, carnatic మ్యూజికే ఆహ్, సపోర్ట్‌కుంటుంది. ఆహ్, కూచిపూడి, భరతనాట్యం కార్యక్రమాలకి అన్నిటికి వోకల్ సపోర్ట్, ఫ్లూట్ కూడా ఉంటుంది యాస్ అన్ అకంపనీమెంట్ చాలా సార్లు.
ఓకే. సో అలాంటి ప్రదర్శనలు కూడా ఇప్పుడు మీరు ఈ నృత్య ప్రదర్శన జరుగుతున్నప్పుడు కూడా మీరు అక్కడ గాత్రం ఇవ్వచ్చు, అంతేనా?
గాత్రం ఇవ్వచ్చు. అవును.
సో దాంతోపాటుగా మీరు మీరు ఓకే యా దాంతోపాటుగా మీరు ఇందాక అన్నారు అంటే ఒకవేళ ప్లేబ్యాక్ సింగింగ్ ట్రై చేయాలంటే, అంటే ఇప్పటికీ ఆ ప్రయత్నం ఏదైనా మొదలుపెట్టారా?
నేను ఇప్పటి వరకు ఇవ్వలేదు. హ్మ్.
సినిమాలు ఈ మధ్యకాలంలో చాలా అవకాశాలు వస్తూ ఉన్నాయి. కొంతమంది అయితే ఆల్బమ్స్ లాగా రిలీజ్ చేసి ప్రజల ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ఆసక్తి ఏమైనా ఉందా? అలాంటి ప్రయత్నం ఏమైనా చేయాలనుకుంటున్నారా ఫ్యూచర్లో?
అవును. ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాను.
ఓకే.
ఆహ్, ఇ ఇప్పటి వరకు నేను చేయలేదు. But definitely it is something that I would like to explore.
అంటే మీకు ఇప్పుడు ఒకప్పుడు అంటే ఒక ప్రదర్శన ఇవ్వాలంటే ఒక ఆడిటోరియము, ఆడియన్సు, ఎంతమంది వస్తారో ఎంతమంది రారో ఇవన్నీ తెలియదు. బట్ ఇవాళ టెక్నాలజీ పెరిగిన కారణంగా ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి యాక్సెస్, ఎవరికైతే యాక్సెస్ లేదో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలనుకుంటున్నప్పుడు చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇలాంటివి వచ్చున్నాయి.
అవును.
వీటిల్లో ముందుకు తీసుకెళ్ళటానికి మీరు ఒక ఒక చిన్న కీర్తన పాడి పెట్టినా కూడా ఎక్కువ మంది దగ్గరికి వెళ్ళటానికి మీరు అయితే వాళ్ళ ఆసక్తి ఉన్న భాషలో కానీ వాళ్ళకి ఆసక్తి ఉన్నటువంటి అంశాల మీద కానీ. సో అంటే ఆ రకంగా మీకు ఆపర్చునిటీస్ పెరిగినాయి అనుకోవచ్చా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళటానికి?
హ్మ్. ఆ, ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టాల్సిందే అందరూ. Every artist has to have an online presence. So నేను కూడా ట్రై చేస్తున్నాను, ఇప్పుడే మొదలు పెట్టాను.
Okay ఓకే
బట్ చాలా మటుకు నేను స్టేజ్ పర్ఫార్మెన్సే ఫోకస్ చేశాను.
ఓకే రైట్. నిజంగా అద్భుతం స్నిగ్ధ. మీరు ఒక మన భారతీయ సంస్కృతిలో అత్యంత కీలకమైనటువంటి carnatic మ్యూజిక్ని ఈ తరంలో చాలామంది దాని పట్ల అదేదో పాత తరం అన్న భావన ఎక్కువ మందిలో ఉంది. కానీ ఈ చాలా కీలకమైనటువంటి carnatic మ్యూజిక్ని ముందుకు తీసుకెళ్ళాలని కంకణం కట్టుకోవటం చిన్న వయసులోనే, దానికోసం కెరీర్ సరే తాత్కాలికంగా వదిలేరా, ఫ్యూచర్లో మీకు అవకాశాలు పెరిగితే మీరు బహుశా వెనక్కి వెళ్ళే అవకాశం ఉందని నేనైతే అనుకోవట్లేదు సాఫ్ట్వేర్ రంగానికి. ఇందులో మీకు తృప్తిని, మీ సాటిస్ఫాక్షన్ మీరు వెతుక్కుంటున్నారు. నిజంగా మీలాంటి వాళ్ళు ఎదగటం, తమకు ఆసక్తి ఉన్నటువంటి రంగాల్లో అవకాశాలను అందిపుచ్చుకోవటం, ఆర్థికంగా ఎదగటంతో పాటు మనకు సంతృప్తినిచ్చేటువంటి రంగంలో రాణించాలని కోరుకోవటం ఒక గొప్ప విషయం. దానికి ప్రోత్సహిస్తున్నటువంటి మీ తల్లిదండ్రులకి, అలాగే మీకు విద్యని అందిస్తున్నటువంటి గొప్ప గురువులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఈ వారం యువకెరటాలు ప్రోగ్రాం. వచ్చే వారం మరో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.